హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Seema. Welcome back to Seema food vlogs. ఈరోజు నేను ఒకరి ఇంటికైతే వెళ్తున్నాను. అది ఎవరి ఇంటికి అని తెలుసుకోవడానికైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను, మా మమ్మీ, మా డాడీ అయితే వెళ్తున్నాము. గెస్ చేయండి ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో గెస్ చేయండి. ఇంకా Nellore కి అయితే వెళ్తున్నాము. Nellore లో ఎవరి ఇంటికి వెళ్తున్నాం అది కూడా గెస్ చేయండి. Nellore లో పెన్నా చూసారా? అసలు ఒకప్పుడైతే నీళ్ళతో కలకలాడేది, ఇప్పుడు చూడండి ఎండిపోయి బోజుగా అయిపోయింది పాపం పెన్నా నది. అసలు ఇందులో ఉండే చేపలు, పాములు ఎక్కడికి వెళ్ళిపోయాయో అండి. ఈ షాప్స్ అయితే Nellore లో పూల్ మార్కెట్ అండి. బస్సులో వెళ్తుంటే రికార్డ్ అయితే చేశాను. చూస్తున్నారా, చాలా సలీస్గా అయితే వస్తాయి ఇక్కడ పూలైతే. అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్తారు ఇక్కడే. ఇక్కడైతే పూల చెట్లు, ఇంకా టెడ్డీ బేర్స్ ఉంటాయి విఆర్సీ సెంటర్లో. అబ్బా సూపర్గా ఉంటాయి. మా ఇంట్లో అయితే నేను 3 టెడ్డీ బేర్స్ తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడ పూల చెట్లు చాలా బాగుంటాయి, రోజ్ ఫ్లవర్స్ కానీ చాలా బాగుంటాయి. ఎవరో అన్నదాత సుఖీభవ అన్నదాతలు అన్నదానం అయితే చేస్తున్నారు వస్తుంటే. ఇంకా అలా వచ్చాక రీచ్ అయితే అయిపోయాము. Nellore ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. Nellore కి వచ్చిన తర్వాత కాజు బాదం పాలు తాగకుండా అయితే ఉండము. ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే తాగేసి అయితే వెళ్తాము. ఇంకా అలా తాగేసి ఆటో ఎక్కి అయితే ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. మా మమ్మీ డాడీ అయితే మల్లెపూల చెట్లు అయితే తీసుకొచ్చాము ఇంట్లో నుంచి అయితే. ఇంకా అవైతే తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా, అసలు ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా వెజిటేబుల్స్ ఆకుకూరలు అయితే వేస్తున్నారు. చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇంకా అలా అయితే వచ్చేసాము. ఫైనల్గా ఎవరి ఇంటికి వచ్చేసామో తెలిసిపోయిందా? అదే అండి, మా బావగారు ఆఫ్రికా నుండి వచ్చారు కదా. వచ్చిన 1 మంత్ అయినా కూడా మేము రాలేదనేసి చాలా ఫీల్ అయిపోయారు. సర్లే బావగారు ఫీల్ అవ్వకండి, మేము వచ్చేస్తున్నాం అనేసి నేను మా పెద్ద సిస్టర్ అయితే రాలేదు. మా అక్క వాళ్ళ కొడుకు కూతురికి అయితే ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా మేము ముగ్గురం అయితే వచ్చేసాము. ఇక్కడ అయితే మా బావగారు వచ్చిన తర్వాత చెట్లు వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అలా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ చెట్లు వీడియో కూడా పెడతాను, లాస్ట్లో అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. అండ్ మేము లోపలికి అయితే వెళ్ళేసరికి ఇంకా వీళ్ళందరూ అన్నం అయితే తినేస్తున్నారు. సరే అనేసి మేము కూడా అలా బురకా తీసేసి ఇంకా అలాగే కూర్చున్నాము. అన్నం తినేసేంత లోపల ఇక్కడైతే మా వారిస్ గడు అయితే వచ్చేసాడు. మా వారిస్ గడు అయితే అసలు గుర్తుపట్టేశాడండి. 7 మంత్స్ కూడా రాలేదు.
6 మంత్స్ పాపం మా వారిస్ గాడికి చాలా సన్నగా అయిపోయాడండి అసలు. కలర్ కూడా చేంజ్ అయిపోయాడు. అసలు గుర్తు పట్టడు అనుకున్నాము, ఏడుస్తాడేమో ఎత్తుకుంటే అని అనుకున్నాము నేను మా మమ్మీ అయితే. లేదండి, అసలు ఏడవలేదు, అసలు నార్మల్గా అయితే ఉన్నాడు, ఇంకా నవ్వుతున్నాడు. చూస్తున్నారా? అయ్యయ్యో ఎంతలా నవ్వుతున్నారు మాషాల్లా. నాకైతే చిన్న పిల్లలతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అసలు ఏజ్తో పాటు లేకుండా వాళ్ళతో అయితే భలే ఆడుకుంటాను. అసలు ఆ ఎంజాయ్ వేరుగా ఉంటుంది. ఇంకా అన్నం తినేసి అలా మా సిస్టర్ వీడియో అయితే చూస్తున్నారు, పెళ్లి వీడియో అయితే. ఇంకా అలా చూస్తుంటే ఫ్రీజ్ చేసేసి వీళ్ళు ఎవరెవరు అనేసి అందరు మా అక్క మా బావ అయితే డిస్కషన్ అయితే జరుగుతుంది. మా డాడీకి అయితే చెప్తా ఉన్నారు. మాకైతే బోర్ కొట్టేసింది. ఇంకా మా వారి చూసారా ఎంత చక్కగా నిద్రపోతున్నాడో ఆ సాంగ్స్ పెడితే. ఇంకా మా ఇక్కడైతే పిల్లలైతే వీడియోస్ ఏదో చూసుకుంటా ఉన్నారు. ఇంకా మా మమ్మీ అయితే మా సిస్టర్ అయితే ఐస్ చేసిందంట, కిరినికాయ ఐస్ అయితే చేశారు మా సిస్టర్ అయితే. ఆ టేస్ట్ ఎలా ఉంది చెప్పమ్మా అంటే సూపర్గా ఉంది అని చెప్తుంది మా మమ్మీ అయితే. మా మమ్మీకి అయితే ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు ఫస్ట్లో అయితే. తర్వాత చెప్పు మమ్మీ అంటే సూపర్గా ఉంది మా అనేసి చెప్పేసింది. మా మమ్మీ అన్నిసార్లు ఐస్ క్రీమ్ అయితే సూపర్గా ఉంది అనేసి చెప్పేసరికి నాకు కూడా తీసుకొని వచ్చేసింది మా సిస్టర్ అయితే. మా అత్తమ్మ ఒక సైడ్ అయితే కామెంట్ చేస్తుంది, వద్దు బాగాలేదు వద్దులే తినకండి అనేసి. లేదా అంటే బాగుంది అనేసి అయితే తినేసి ఇంకా తినింది అరగడానికి అయితే అలా ఆడుకోవడానికి అయితే వచ్చేసారు. నేనైతే ఆడుకోవడానికి అయితే వచ్చేసాము ఈ పిల్లలతో అయితే. ఈ పిల్లలు ఎవరు అనుకుంటున్నారా? మా బావ వాళ్ళ చెల్లెలు కూతుళ్ళండి, ట్విన్స్ వీళ్ళిద్దరూ. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే ఆడుకునే వాళ్ళం. మా ఇంటి దగ్గర అయితే చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కూడా ఉన్నారనుకోండి. ఇక్కడైతే దొంగ పోలీస్ ఆట అయితే ఆడుకుంటున్నారు. తొక్కుడు బిచ్చ, అచ్చంకాయలు ఇలా మేమైతే చాలా ఆడుకునే వాళ్ళం. మా నేటివ్ ప్లేస్లో అయితే ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. హాఫ్ డే స్కూల్స్ వస్తే సరే ఇంకా మా స్ట్రీట్ అంతా మనదే అయిపోయి ఉండేది. ఆ విధంగా అయితే ఆడుకునే వాళ్ళం. చాలా అయితే చాలా హ్యాపీ మెమోరీస్ అయితే ఉన్నాయి మాకైతే మా నేటివ్ ప్లేస్లో, మా ఇంట్లో కానీ. వీళ్ళని చూశాక నా చైల్డ్హుడ్ మెమోరీస్ అయితే గుర్తుకొచ్చేసాయి. ఇంకొంచెంసేపు నేను కూడా అలా వాళ్ళతో పాటు అలా ఆడుకున్నాను. నేను మా సిస్టర్స్ అయితే సేమ్ ఇలాగే తిరిగే వాళ్ళం. మా సిస్టర్ అయితే స్పీడ్గా తిప్పేసి ఒక్కసారిగా హ్యాండ్స్ అయితే వదిలేస్తారండి. అబ్బా, నాకైతే అసలు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయేది అసలు కొంతసేపటికి అయితే. ఆడుకొని ఆడుకొని అలసిపోయామనేసి ఆంటీ అయితే కిరినికాయ జ్యూస్ అయితే చేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇలా ఇంట్లోకి వచ్చేసి కొంచెంసేపు కూర్చున్నాను. అండ్ జ్యూస్ అయితే చాలా బాగుంది. షార్ట్లో పెట్టాను చూడండి, ఒకవేళ చూడకపోతే, ఒకవేళ రాకపోతే చూడండి. ఈ ఆంటీ ఎవరో అనుకోకండి, మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అండి. ఇంకా మా బాబాకి ఫోన్ వస్తే ఇంకా ఆఫ్ చేశారు. ఇంకా అలా జ్యూస్ చేస్తుంటే మా వాయిస్ గారు నాకు ఎప్పుడు తాగిపిస్తావు అమ్మమ్మ, నానమ్మ అని థింక్ చేస్తూ ఉన్నాడు, చూస్తున్నారా?
आओ, हाय अंशास्मा।
हाय मासी।
क्या करते हैं? ओके, ये क्या था अंशास्मा?
ये रोजा है ना?
हाँ।
ये मेरा फेवरेट रोजा है।
तुम्हारा फेवरेट रोजा लगा लेनी?
दो है, हाँ, एक।
ओके।
बड़ा आ जाता। ये भी पन्नीर रोजा, ये भी कलरफुल, हाँ, ये भी कलरफुल है।
रोज आपको है?
येलो कलर तो ऊपर आपको, ऊपर है।
Okay, okay.
Pink colour है ना, ये सब येलो आना, सो सूख गया हो। झाड़े के नीचे ये पन्नीर रोजा।
ఇదేం చెట్లు అన్షాస్మా? తెలుగు ఆతా? ఓకే.
ये कनकांबरम, ये कनकांबरम, ये क्या की मामा है?
టమోటా.
टमाटर नहीं।
టమోటా.
ये टमाटर, ये उजले फूल आते। जो ये फूल।
మల్లెపూల.
वो हाँ, మల్లి చెట్టు. लास्ट है। मासी। हाँ। एक बड़ा फूल है। हाँ, बड़ा फूल का यहाँ झाड़ पड़ गया, जाम का जाम झाड़ है। ये भी, ये कनकांबरे में चिट्टी रोजा। चिट्टी रोजा सभी सुक्का।
నెక్స్ట్.
ये सपोटा।
సపోటా.
सपोटा पीछे है तो मामी।
ये?
ये मामे। जहाँ इसमें पत्ता का स्मेल।
आम ही सकून है। आम रे।
हाँ, कच्चा आम ना है वो। वो कच्चा आम।
ये?
जब जहाँ मालूम होते नहीं। ये
మందారం చెట్టు. I think so.
लगा लेते थे।
మందారం.
మందారం చెట్టు। ये आपका? ये आम का झाड़ है।
ये?
ये एक फल भी आया नहीं क्या मालूम।
ఓకే.
ये ड्रैगन फ्रूट था केकी। ड्रैगन ऐसा होता नहीं।
ड्रैगन फ्रूट हमें रे। ये water apple, I think.
ये
Water apple.
ये आपको नीम का झाड़।
लेमन है।
लेमन। ये जाम झाड़ है, छोटे छोटे हैं। हाँ, एक दो ही है। हाँ हाँ, एक बड़ा और लास्ट एक, हाँ, दो है। सराउंडिंग्स जमा इधर हैं भी है के कलीस डाले तो लास्ट में आगे इतने फलना ना दे। हाँ, एक हाँ।
कल डाले तो। कल डाले तो आज।
लेमन कल आए कि नहीं तो देना चाहिए सदी एक।
एक वो क्या झाड़ है?
जाम।
ये
आम का।
బంగినపల్లి మామిడికాయ नहीं। कल काम क्या करे?
कतर लेको कवर में फर्स्ट कवर में डाल को पटा पटा नीचे डाल मार डाल।
कैसा मारे?
मामी पटा पटा मार डाल को नमक कर डाल दे डाल।
टेस्ट कैसा है?
अच्छा है।
अच्छा है।
नॉर्मल आम का नहीं।
हाँ।
हमारे जाना कुछ पीछे तो अच्छा।
ये क्या रे ये?
हाँ?
ये
ये अंजीर।
अभी डाले नहीं, ये भी मैंगो
अंजीर, ये भी मैंगो। ये अंजीर मैंगो।
यहाँ को फ्लावर्स का।
फ्लावर्स के ये भी अच्छे। दो भी सेम था। अभी जरा गुंटे हैं।
యాకో రేగి చెట్టు.
చూశారు కదా మా బావగారు వేసిన చెట్లు, ఏమేమి చెట్లు వేశారో చూశారు కదా. పిల్లలు ఎంత చక్కగా చెప్పారు, విన్నారు కదా. ఇంకా అలా వీడియో తీసుకుంటా ఉంటే మా మమ్మీ అయితే వారిస్ని తీసుకొని వచ్చేసి ఆడిపిస్తూ ఉంది. నేను అలాగే కొంచెం వీడియోస్ కూడా తీసుకున్నాను, సైడ్లో పెట్టాను చూడండి. ఇంకా అలా ఆడుకున్న తర్వాత మా ఆంటీ అయితే టిఫిన్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా నేను మా బావగారికి తినిపిస్తుంటే మా బావగారు ఒక బెట్ వేశారు, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా తినిపించాలి మీ హస్బెండ్ ముందు అనేసి. సరే బావా తినిపిస్తాను, ఫస్ట్ నువ్వు తినేసేది. ఇంకా అలా పెట్టేశాను కొంచెం. బావకి తినిపించావు నాకు పెట్టవా అని అంటే ఇంకా అక్కకు కూడా తినిపించేసాను కొంచెం. ఇంకా మా అక్కకి అయితే చట్నీ బాగా నచ్చేసిందంట, నాకేస్తుంది. ఇంకా అలా టైం అయిపోయింది. ఇంక మేమైతే ఇక్కడ బయటకైతే చల్లగా ఉందనేసి వచ్చేసరికి మా మమ్మీ అయితే చెట్టు అయితే వేస్తుంది. ఇంకా అలా వీడియో తీసుకున్నాము. నేను కూడా మా మమ్మీ ఆంటీ ఇద్దరు కలిసి అయితే చెట్లు వేస్తున్నారు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఆ సాంగ్, ఓల్డ్ సాంగ్ అయితే ఉంది కదా, ఆ సాంగ్ అయితే గుర్తొచ్చేసింది నాకైతే. ఇంకా మా వారిస్ గాడు ఏడుస్తున్నాడు అనేసి మా సిస్టర్ అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే మచ్చుబల్ల కూడా వేపించారు, ఇక్కడ చల్లగా ఉంటుందనేసి. మా బావగారు ఐడియా చూసారా, చాలా బాగుంది కదా. కూర్చొని అలా చెట్లలో కూర్చొని కాఫీ తాగుద్దామేమో అనేసి బల్ల అయితే వేసేసారు మచ్చు బల్లలాగా ఒక. ఇంకా మేమైతే వేరే ఇంటికి వెళ్ళాలి, చాలా లేట్ అయితే అయిపోయింది, 9 అయితే అయిపోయింది. ఇంకా మాకు బస్సెస్ కూడా ఉండవు కదా లేట్ అయిపోతే అనేసి మా బావకి బాయ్ చెప్పేసి ఇంకా నేను, మా డాడీ, మా మమ్మీ అయితే రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కేచేసి ఇంకా చల్లగా అలా ఒక కావలి వచ్చేంత వరకు అయితే నిద్రపోయాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye friends.